యేసుక్రీస్తు వారి నామం పేరిట ఈ వీడియో వీక్షిస్తున్న మీకు అందరికీ శుభములు, వందనములు. ప్రియమైన దేవుని వర్లరా, దేవుని యొక్క వాక్యంలో నుంచి మనము కొన్ని శ్రేష్టమైనటువంటి సంగతులను ధ్యానించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క రాత్రికాలంలో అపోస్తుడైన పౌలు గారు ఎఫెసీ ప్రాంతంలో ఉన్నటువంటి స్థానిక సంఘానికి ఆయన లెటర్ రాస్తూ మొదటి అధ్యాయము పదిహేడు నుంచి పంతొమ్మిది వచనాల వరకు మనం చదువుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అందులో ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని నేను మీకు ఈరోజు తెలియచేసేటువంటి ప్రయత్నం చేస్తాను. అదేంటంటే, క్రైస్తవుని యొక్క మనోనేత్రములు వెలిగించబడ్డాయా? క్రైస్తవునికి మనోనేత్రములు వెలిగించబడ్డాయా? మనోనేత్రములు అంటే ఏంటి అనేది లేఖనాల్లో నుంచి మనం ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము పదిహేడు నుంచి మనం చదువుకున్నట్లయితే, మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మల్ని పిలిచిన పిలుపు వలనైన నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యము ఎట్టిదో, ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మనయందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహాత్యం ఎట్టిదో మీరు తెలుసుకొనవలెనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడైన మహిమ స్వరూపియగు తండ్రి తన్ను తెలుసుకుని తెలుసుకున్నట యందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతను గల మనసు అనుగ్రహించబడినట్లు నేను నా ప్రార్థన యందు మిమ్మల్ని గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను. ప్రియమైన దేవుని వల్ల అపోస్తుడైన పౌలు గారు అపోస్తులుడుగా ఉన్నప్పుడు ఆయన అపోస్తులుడుగా తన స్థానాన్ని దేవుని ఎదుట, ప్రజల ఎదుట కలిగి ఉన్నాడు. అయితే పౌలు గారు తన దగ్గర దేవుని వాక్యాన్ని వింటున్నటువంటి క్రీస్తులో కడగబడ్డటువంటి తన సంఘం, ప్రభు సంఘం వాళ్ళతో దేవుని వాక్యాన్ని ఆయన పంచుకుంటున్నటువంటి ఆ క్రమంలో మొట్టమొదటిగా పదిహేడవ వచనంలో ఏం చెబుతున్నాడంటే, మీ మనోనేత్రములు వెలిగింపబడినందున అని అంటున్నాడు. మీ మనోనేత్రములు వెలిగింపబడినందున అంటే క్రైస్తవులు దేవుని యొక్క వాక్యములో క్రైస్తవులకి దేవుడు ఏం చెబుతున్నాడంటే మనోనేత్రములు వెలిగించబడాలి అంటున్నాడు. అంటే ఎఫెసీ ప్రాంతములో ఉన్న స్థానిక సంఘం వాళ్ళ యొక్క మనోనేత్రములు వెలిగించబడ్డాయి. మరి ఎంతకీ మనోనేత్రములు వెలిగించబడడం అంటే ఏంటి అనేది నేను మరలా చెబుతాను. ఒకసారి పాత నిబంధనలో ఒక ప్రాముఖ్యమైనటువంటి సంగతిని గూర్చి నేను మీకు జ్ఞాపకం చేసి ఆ తర్వాత దీని యొక్క వివరణలోనికి, అది కూడా మన మనకు సబ్జెక్ట్లో భాగమే. పాత నిబంధనలో చెప్పేటువంటి ఆ యొక్క విషయం ఏదైతే ఉందో, ఆ దృష్టాంతం ఏదైతే ఉందో అది కూడా లేఖనానుసారమైనదే, ప్రత్యేకించి మన టాపిక్ రిలేటెడే. అయితే ఇందులో ఎలీషా అనేటువంటి దైవజనుడు ఎలీషా అనేటువంటి దైవజనుడు తనతో పాటు ఉన్నటువంటి శిష్యుడు గెహజీ అనేటువంటి వ్యక్తి. ఈ ఎలీషా అనేటువంటి దైవజనుడు తనతో తన సామ్రాజ్యం ఏదైతే ఉందో, తను నివసిస్తున్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో, దైవజనుడు నివసిస్తున్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో అందులో రాజుకి రాజుకి సహాయం చేస్తూ వచ్చాడు. దేవుని యొక్క ప్రత్యక్షతలు ఆ రాజుకి తెలియచేస్తూ వచ్చాడు. ఆ అవతల ఉన్నటువంటి రాజు ఎవరైతే ఉన్నారో, శత్రువైనటువంటి రాజు, ఆ రాజు ఈ దేవుని యొక్క పిల్లలు ఎవరైతే ఉన్నారో దే దైవ జనాంగం, వారి పట్ల వారిని హతం చేయడానికి, వారిని పాడు చేయడానికి తను ప్రణాళికలు సిద్ధపరచుకుంటున్నటువంటి సమయం అది. తను వ్యూహాలు, స్ట్రాటజీని ఫాలో అవుతున్నాడు ఆ రాజు. తను శత్రువులుగా, అంటే ఇశ్రాయేలీల ప్రజలు ఉన్నారు కదా, వారిని హతం చేయడానికి, వాళ్ళ పట్ల వాళ్ళ మీదకి దాడి చేయడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఆ క్రమంలో భాగంగా దైవజనుడు ఎలీషాకి దేవుడు ప్రత్యక్షతలను అనుగ్రహించినప్పుడు ఆ ప్రత్యక్షతలు ఆ చక్రవర్తి రాజుకు తెలియజేస్తాడు. అయితే ఆ అవతల వైపు ఉన్నటువంటి ఆ శత్రువైనటువంటి రాజు తనతో పాటు ఉన్నటువంటి అనుచరులు ఎవరైతే ఉన్నారో, మంత్రులు, అలాగే తనతో పాటు ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో చెబుతున్నాడు ఎలాగా, ఎవరో మన మనతో పాటు ఉన్నటువంటి వ్యక్తి అవతల చక్రవర్తికి, అవతల శత్రువైన రాజుకి సమాచారాన్ని తెలియజేస్తూ ఉన్నారు, ఎవరా వ్యక్తి అని తను చాలా కన్ఫ్యూజన్తో డిస్కషన్ చేస్తూ ఉన్నటువంటి సందర్భం అది. అప్పుడు అక్కడే తనతో పాటు ఉన్నటువంటి ఒక వ్యక్తి ఇలా చెబుతున్నాడు, అయ్యా ఇక్కడ ఎవరు కూడా అవతల ఉన్నటువంటి రాజ్యానికి ఆ సమాచారాన్ని అందించేటువంటి వ్యక్తి కూడా ఎవరు లేరు. అయితే అవతల రాజుతో పాటు ఒక దైవజనుడు ఉన్నాడు, ఒక ప్రవక్త ఉన్నాడు. ఆయనే జరగబోయే మనం ఇక్కడ మాట్లాడుకుంటున్నటువంటి ఈ సంభాషణ, మనం ఎక్కడికి వెళ్ళాలి, యుద్ధానికి ఏ విధంగా వెళ్ళాలి, ఆ యుద్ధాన్ని ఏ విధంగా కొనసాగించాలి, ఏ విధంగా శత్రువుల పైకి దాడి చేయాలి మొదలైనటువంటి స్ట్రాటజీ, వ్యూహాన్ని తనే ముందుగా ఎరిగి మనం మాట్లాడుకుంటున్నటువంటి ఈ సంభాషణ ఏదైతే ఉందో దీని అంతటిని కూడా తను ఎరిగి గుర్తించిన వాడే అవతల ఉన్నటువంటి రాజ్యానికి, చక్రవర్తికి ఆ సమాచారాన్ని తెలియచేస్తున్నాడు అని అంటాడు. ఇప్పుడు ఈ చక్రవర్తి ఏం చేశాడంటే ఒక సైన్యాన్ని సమకూర్చుకొని తనతో పాటున్నటువంటి సైన్యాధిపతులను, గుర్రములను, రథములను, రౌతులను, సైన్యమును, సైన్యాధిపతులను నిర్ణయించి వాళ్ళని సిద్ధపరిచి ఎలీషా అనేటువంటి దైవజనుడి మీదకి అటాక్ చేయడానికి, దాడి చేయడానికి పంపిస్తాడు.
అయితే ఇప్పుడు ఎలీషా అనేటువంటి దైవజనుడు, దైవజనుడితో పాటు ఒక వ్యక్తి శిష్యుడు గెహజీ అని చెప్పాను కదా, ఆ వీళ్ళిద్దరూ కూడా ఒక ఏకాంత ప్రదేశములో ఉంటారండి. ఏకాంత ప్రదేశములో ఉంటున్నటువంటి సందర్భంలో సరౌండింగ్గా త్రీ సిక్స్టీ డిగ్రీ అంటారు కదా, సర్కిల్లో రౌండ్ అప్ చేసేయడం అని అంటారు కదా, అలాగున ఎలీషా అనేటువంటి దైవజనుడిని మరియు తనతో పాటున్నటువంటి శిష్యుడిని రౌండ్ అప్ చేస్తారు ఒక పెద్ద సైన్యం. అప్పుడు వెంటనే అక్కడ ఉన్నటువంటి గెహజీ అనేటువంటి వ్యక్తి దైవజనుడితో ఇలా చెబుతాడు, దైవజనుడా, మనల్ని పట్టుకోవడానికి, మనల్ని హతం చేయడానికి ఒక పెద్ద సైన్యమే మన మీదకి వచ్చేసింది, ఏం చేయమంటారని చెప్పి భయపడిపోయి భయాందోళనతో దైవజనుడైన ఎలీషాతో మాట్లాడతాడు ఆ శిష్యుడు. ఇప్పుడు ఆ ఎలీషా అనేటువంటి దైవజనుడు ఒక ప్రార్థన చేస్తాడండి. ఆయన ఏం చేస్తాడంటే తండ్రైన దేవునికి ఇలా ప్రార్థన చేస్తాడు, తండ్రి, వీడు చూసినట్లు వీడి మనోనేత్రములను లేదా వీడి నేత్రములను వెలిగించు అని ప్రార్థన చేస్తాడు. వెంటనే ఆ దైవజనుడికి దైవజనుడు చేసినటువంటి ఆ ప్రార్థన ఏదైతే ఉందో ఆ ప్రార్థన ఆ విన్న తర్వాత దేవుడు ఆయన ప్రత్యక్షతను గెహజీ అనేటువంటి వ్యక్తికి తెలియజేస్తాడు. తను ప్రత్యక్షతను తెలియజేసినప్పుడు తన నేత్రములు వెలిగించబడ్డప్పుడు సరౌండింగ్లో ఎవరైతే శత్రువులు వచ్చి అటాక్ చేయడానికి, దాడి చేయడానికి ఆ రౌండప్ చేస్తారో వీళ్ళకి వీళ్ళ సరౌండింగ్లో వీళ్ళ సరౌండింగ్లో ఆ దేవుని యొక్క సైన్యం, పరలోకంలో నుంచి దేవుని యొక్క సైన్యం దైవజనుడైన ఎలీషా మరియు గెహజీ చుట్టూ కాపుదలగా, భద్రతగా ఉన్నట్లుగా కనబడుతుంది. చూస్తాడు ఆ వ్యక్తి, గెహజీ అనేటువంటి వ్యక్తి. ఇక్కడ నేనేం చెప్పదలుచుకున్నాను అంటే ఆ మనోనేత్రములు వెలిగించబడడం అంటే పాత నిబంధనలో ఆ చెప్పినటువంటి దృష్టాంతం ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకొని మనం ఆలోచన చేస్తే మనోనేత్రములు వెలిగించబడడం అంటే మనం భౌతికమైన నేత్రాలతో చూడని దానిని, భౌతికమైన నేత్రాలతో చూడలేని దానిని, భౌతికంగా అర్థం చేసుకోలేని దానిని దైవికమైన జ్ఞానముతో, ఆత్మ సంబంధమైన జ్ఞానముతో మనం గ్రహించడమే లేదా చూడడమే మనోనేత్రములు వెలిగించబడుట అని. ఇక్కడ నేను మీకు ఇంగ్లీష్ బైబిల్లో ఒక ఆ మాటని తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఈ ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము పదిహేడవ వచనము మరియు పంతొమ్మిదవ వచనము మనం చదువుకున్నట్లయితే ఇంగ్లీష్ బైబిల్లో పద్దెనిమిదిలో ఉంటుంది, తెలుగు బైబిల్లో పదిహేడులో ఉంటుంది అన్నమాట. The eyes of your understanding అని అంటాడు. The eyes of your understanding అని అంటాడు. అంటే మనోనేత్రములు వెలిగించబడము అని అంటే ఏంటంటే అర్థం చేసుకోవడం, డీప్ థాట్, డీప్ థాట్ అలాగే ఇమాజినేషన్, మైండ్, అండర్స్టాండింగ్. ఇలా ప్రియమైన దేవుని వాళ్ళగా ఇంగ్లీష్ బైబిల్లో చెబుతున్నటువంటి మాట అది. అంటే మనోనేత్రములు వెలిగించబడము అనేది గెహజీ అనేటువంటి వ్యక్తిని మనం గమనిస్తుంటాం కదా. ఆయన తన భౌతికమైన నేత్రాలతో చూడలేని దానిని తను ఆత్మనేత్రాలతో చూడడం జరిగింది. ఈ విషయం పౌలుగా ఈ విషయాన్ని పౌలు గారు ఎఫెసీ ప్రాంతంలో ఉన్నటువంటి స్థానిక సంఘానికి ఏం చెబుతున్నాడంటే, మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున అంటున్నాడు. అంటే దేవుని పిల్లలు దేవుని పిల్లలు తమ యొక్క మనోనేత్రములు వెలిగించుకోవాలి, తమ యొక్క మనోనేత్రములు వెలిగించుకోవాలి. కొరింథీయులు రాసిన పత్రికలో పౌలు గారు ఇదే విషయాన్ని తెలియజేస్తాడు. ఏమంటాడంటే, వారి యొక్క ఆ మనోనేత్రములు సాతానుడు గుడ్డితనం కలగజేశాడు అంటాడు. అంటే ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనం కలగజేసును అంటాడు. ప్రియమైన దేవుని వాళ్ళగా మనము గ్రహించకుండా, మనం అర్థం చేసుకోకుండా ఉండేటువంటి స్థితినే ఆ నేత్రములు మూయబడుట అని. ఎప్పుడైతే మనం అర్థం చేసుకుంటామో, మనం లోతుగా అధ్యయనం చేస్తామో, లోతుగా అవగాహన చేసుకుంటామో, లోతుగా గ్రహిస్తామో, అలాగే మనసుతో మనసుతో తెలుసుకుంటామో దానిని మనోనేత్రములు వెలిగించబడుట అని అంటారు. కాబట్టి దేవుని వారిలాగా దేవుని పిల్లలమైన మనము, ఇక్కడ చాలా విషయాలు ఉన్నాయి. జస్ట్ నేను ఒకే ఒక మాటని తెలియజేస్తున్నాను. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం పదిహేడు వచనంలో మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున అని అంటాడు. పౌలు గారి యొక్క బోధలో ఆయన చెప్తున్నటువంటి టీచింగ్లో ఎఫెసీలో ఉన్న స్థానిక సంఘం వాళ్ళు గ్రహించగలిగారు. అలాగే ఇక్కడ ఏమేం గ్రహించగలిగారు, వాళ్ళు ఏమేం చూశారు, వాళ్ళకి ఏం అర్థమైంది అనేది మనం గమనించగలిగితే, మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మును పిలిచిన పిలుపు వలనైన నిరీక్షణ ఎట్టిదో. దేవుని పిల్లల్ని, క్రైస్తవులని దేవుడు పిలిచాడు. ఎందుకు పిలిచాడు అంటే పరిశుద్ధులుగా ఉండడానికి పిలిచాడు. ప్రత్యేకించి మనము పరిశుద్ధులముగా, నిర్దోషులముగా, నిష్కల్మషములుగా దేవుని ఎదుట జీవించాలన్నది దైవ దైవికమైనటువంటి ఆలోచన, దైవ సంకల్పం. ఇప్పుడు ఎఫెసీలో ఉన్నటువంటి స్థానిక సంఘం మనోనేత్రములు వెలిగించబడ్డాయి. అలాగే దేవుడు వాళ్ళని ఏ పిలుపుతో అయితే పిలిచాడో ఆ పిలుపు వలనైన నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యము ఎటిదో, ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మనయందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహాత్యం ఎట్టిదో మీరు తెలుసుకున్నవలనని. ఇక్కడ పౌలు గారి యొక్క ప్రార్థన, పౌలు గారి యొక్క ప్రార్థన ఏం చేశాడు అనేది పంతొమ్మిదిలో అంటున్నాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమా స్వరూపి యొక్క తండ్రి తన్ను తెలుసుకున్నట్టు యందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతను గల మనస్సు అనుగ్రహించినట్లు నేను నా ప్రార్థనల యందు మిమ్మల్ని గురించి విజ్ఞాపన చేయుచున్నాను. ప్రియమైన దేవుని వాళ్ళగా, దేవుణ్ణి తెలుసుకున్నట్టు యందు మనకు జ్ఞానం కావాలి, ప్రత్యక్షతను గల మనస్సు కావాలి. జ్ఞానం కావాలి, ప్రత్యక్షత గల మనసు మనకు అనుగ్రహించబడాలి. అలా కావాలి అంటే మొట్టమొదటిగా మనం ఏం చేయాలి అంటే మనం ప్రార్థన చేసుకోవాలి. దేవా, నాకు గ్రహింపు చేయండి, నాకు ఆ లేఖనాలను గ్రహించడానికి. అందుకని మనం కీర్తనల గ్రంథాన్ని మనం చదివినట్లయితే, నీ గ్రంథములో ఆశ్చర్యకరమైన సంగతులను నేను చూచినట్లు నా నేత్రములను వెలిగించు అంటాడు భక్తుడు. కాబట్టి మనం లేఖనాలు చదువుతున్నప్పుడు, మనం ప్రార్థిస్తున్నప్పుడు, మనం మన జీవితాన్ని గురించి అధ్యయనం చేస్తున్నప్పుడు, లేఖనాల్ని గ్రహిస్తున్నప్పుడు, ఆలోచన చేస్తున్నప్పుడు మనకు దైవికమైన ప్రత్యక్షత, దైవికమైన జ్ఞానం, దైవికమైన అర్థం చేసుకునేటువంటి స్థితి మనకు కావాలి, వివేకం కావాలి. కాబట్టి మనము లేఖనాలని అర్థం చేసుకున్నట్లుగా మరి ఎఫెసీ ప్రాంతంలో ఉన్నటువంటి స్థానిక సంఘానికి పౌలు గారు చేస్తున్న బోధని మనం గమనించాం. ఇదే విషయాన్ని యెహోషువ గ్రంథంలో మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనంలోను, కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయంలోనూ మనం చదువుకున్నట్లయితే, మొదటి కీర్తనలోనూ గమనించినట్లయితే, మొట్టమొదటిగా యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఉన్న సంగతిని నేను మీకు తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను. నీవు ఈ ధర్మశాస్త్ర గ్రంథమును బోధింపక తప్పిపోకూడదు, దానిలో రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు దివారాత్రములు దానిని ధ్యానించినడలా నీ మార్గమును వర్ధిల్ల చేసుకొని చక్కగా ప్రవర్తించదు అంటాడు. కాబట్టి ఆ లేఖనాలని మనం చదువుతూ మన పట్ల దేవుని ఆలోచనని మనం అర్థం చేసుకోవడానికి మొట్టమొదటిగా మనం ధ్యానించాలి. ప్రార్థన చేసిన తర్వాత మనం ధ్యానించాలి. అలా ధ్యానించేటువంటి ఆ క్రమంలో మనకు దేవుడు వివేకాన్ని అనుగ్రహించాడు. వివేక వివేకాన్ని అనుగ్రహించేటువంటి ఆ యొక్క అవకాశం ఉంది ప్రియులారా. పౌలు గారు అదే విషయాన్ని తెలియజేస్తాడు. నువ్వు చదువుతున్నావు, నువ్వు చదువు, నువ్వు ఆలోచన చేయి, ప్రభు నీకు వివేకమును అనుగ్రహించును అంటాడు. కాబట్టి వివేకము మనకు కావాలి అంటే, మనకు గ్రహింపు కావాలంటే, మనకు దేవుని యొక్క ప్రత్యక్షతలు కావాలి అంటే మొట్టమొదటిగా మనం ఏం చేయాలంటే ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థన చేసిన తర్వాత మనము దైవికమైనటువంటి ప్రత్యక్షతని దేవుని దగ్గర మనం లేఖనాలను పొందుకోవడం వలన, లేఖనాలను చదివి అర్థం చేసుకోవడం వల్ల, అలాగే ధ్యానించడం వలన, ఆలోచన చేయడం వలన, పరిశుద్ధాత్ముడు మనకు అనుగ్రహించబడటం ద్వారా మనకు ప్రత్యక్షత వస్తుంది మరియు మనోనేత్రములు వెలిగించబడతాయి. కాబట్టి దేవుని వాక్యములో నుంచి మనోనేత్రములు వెలిగించబడుట అంటే ఏంటి అంటే అండర్స్టాండింగ్, అర్థం చేసుకోవడం. అలాగే డీప్గా లోతైనటువంటి అధ్యయనంలో లోతుగా అవగాహన చేసుకోవడం, మన మనసుకి అర్థమయ్యే విధముగా మనం దైవికంగా లేఖనాలను అర్థం చేసుకోవడం. కాబట్టి ప్రియమైన దేవుని వర్లరా, ఎఫెసీలో ఉన్నటువంటి స్థానిక సంఘానికి దేవుడు ప్రత్యక్షత గల మనసు అనుగ్రహించినట్లుగా పౌలు గారు ప్రార్థన చేశాడు. వాళ్ళు కూడా మనోనేత్రములు వెలిగించబడి దైవికమైన ప్రత్యక్షతతో ముందుకు వెళ్ళారు. దేవుడు ఈ యొక్క శ్రేష్టమైన మాటల్ని దీవించి ఆశీర్వదించి మన జీవితాలకి ఆయన పదిలపరచునుగాక మన జీవితాలలో. Thank you for watching. May God bless you. చిన్న ప్రార్థన చేసి ముగించుకుందాం. మహాపరిశుద్ధుడైన మా కన్నతండ్రి, మహోన్నతుడైన దేవ, మీకు స్తోత్రములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ రాత్రికాల సమయంలో మనోనేత్రములు వెలిగించబడుట అనే దాన్ని పాత నిబంధనలలో ఒక దృష్టాంతాన్ని తెలియచేసి, మరి ఆ క్రొత్త నిబంధనలో పత్రిక పాఠంలో దాని యొక్క వివరణని మేము ధ్యానించాం. ఈ మాటల్ని మీ పిల్లల యొక్క జీవితాలలో వాళ్ళు పదిలపరుచుకున్నట్లుగా, ఈ వాక్యాన్ని అర్థం చేసుకున్నట్లుగా మీ కృపా సహాయమును దయచేయమని క్రీస్తు నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Thank you for watching. May God bless you.
అవదు.